మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న మాస్ లైన్ కరీంనగర్ ఉమ్మడి జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తోంది. దేశంలో కార్మిక వర్గంపై మోదీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తోంది. పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను సైతం మార్చింది. ఆదాని, అంబానీ లాంటి వారికి అనుగుణంగా లేబర్ చట్టాలను చేసింది. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా నాయకుల తోకల రమేష్, ఈసంపల్లి రాజేందర్, మూర్త రాములు, పుల్లూరి నాగభూషణం, కలవల రాయమల్లు, పెండ్యాల ఓదెలు తదితరులు పాల్గొన్నారు.
సమ్మెను సిపిఎంఎల్ ప్రజాపంథా పూర్తి మద్దతు ప్రకటించి కార్మికులకు, కర్షకులు కూడా ఈ సమ్మెలో, నిరసన సమ్మెలో పాల్గొనాలని పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నిరసన కేంద్ర ప్రభుత్వం అయినా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయినా కార్మికులకు ఏ ఉనగ ఉనగరేది ఏం లేదు. దానివలన నిరసన తెలపాలి. నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు కోడ్లుగా తయారు చేసింది కేంద్ర ప్రభుత్వం. దాని నిరసన కూడా చేస్తున్నాము. ఇక్కడనే మొన్న ఆరు తారీఖున ఆరు తారీఖు నాడు పది గంటల పని విధానం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీని వ్యతిరేకంగా కూడా ఈ నిరసన సమ్మెలో అందరూ పాల్గొనాలని ప్రజాపంథా తరఫున, జిల్లా కమిటీ తరఫున మనం మనవి చేస్తున్నాం.